Had.
Me career మొత్తంలో ఇప్పటి వరకు రిలీజ్ అయిన ట్రైలర్లు అన్నింటిలో one of the best trailer ఇది.
Thank you అండి, thanks a lot. Full credit to VI Anand. Thank you అండి.
సో నాకు డౌట్ ఏంటంటే, ఇన్నేళ్ల కెరీర్లో మీరు చాలామంది డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు, ఇప్పుడు వాళ్ళు ఇండియన్ సినిమాని రూల్ చేస్తున్నారు.
Thank you అండి. I'm glad, I'm very proud of my directors. చాలా చాలా అతి తొందరలో మీరు విఐ ఆనంద్ పేరు కూడా అలాగే చూస్తారు. He's already very big, but ఇవాళ ఏమైతే డైరెక్టర్స్కి ఇండియన్ నేషనల్ స్టేజ్లో ఒక గుర్తింపు వస్తుందో, ఇది ఎప్పుడో రావాల్సిన ఫిల్మ్ మేకర్ విఐ ఆనంద్. సో ఈ సినిమాతో ఆయనకి అది వస్తుంది, ఆయన గుర్తింపుతో నన్ను తీసుకెళ్తానని కోరుకుంటున్నాను.
ఎందుకని ఇంత లేట్ అయింది ఇంత మంచి సినిమాని మీ కెరీర్లో ఇంత లేట్గా తీయడానికి?
ఇలాంటి సినిమాలు తీయడానికి చాలా ఎఫర్ట్ ఉంటుందండి. టైం తీసుకుంటుంది, బడ్జెట్ కోరుకుంటుంది, ఎఫర్ట్ కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ అలాంటి ఆలోచన డైరెక్టర్కి రావాలి కదా. సో నేను వి ఆనంద్ టైగర్ తర్వాత మళ్ళీ కలిసి పని చేయడానికి కుదరడానికి ఇన్నేళ్ళు పట్టింది. అండ్ ఇలాంటి సినిమా చేయడానికి అవసరమైన ఒక పరిమితిలో ఉండే ఫండ్స్ లేదా బడ్జెట్స్, మార్కెట్స్, అది టైం పట్టింది. So today probably I feel a little stronger as an actor, because నాకు ఎలాంటి కథలు అయితే బాగా అర్థమవుతాయి, ఎలాంటి సినిమాలు అయితే నేను రిప్రజెంట్ చేయాలనుకుంటున్నానో అది ఇవాళ నేను ఫార్వర్డ్ చేయగలుగుతున్నాను. దాంట్లో విఐ ఆనంద్ నాకు ఈ టైంలో కుదరడం, ఇలాంటి సినిమా ఇవ్వడం, I'm very very happy, very lucky. అందులో భైరవకోన, ఎందుకు భైరవకోన రిలీజ్ తర్వాత మీకు అర్థం అవుతుందండి. There's something very beautiful and special about the film which will take home with all heart, and చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చూడగలిగే cinema. So I'm glad, late అయినా కరెక్ట్గా వస్తుందని సంతోషం, but I'm glad you notice. Thank you, thank you, thanks a lot.
Hi Sandeep గారు.
Anand గారు.
వెళ్ళిపోదాం అండి.
సార్, మీరు బ్లాక్ మ్యాజిక్ నమ్ముతారా? ఎప్పుడైనా భయపడిన సిచ్యువేషన్ ఉందా? అంటే ఇది చూస్తే అంతా కూడా మూఢనమ్మకాలు ఇట్లా దీని మీద ఉన్నట్టు అనిపిస్తుంది, ట్రైలర్ చూసాము. సో మీరు ఎప్పుడైనా భయపడిన సిచ్యువేషన్ కానీ ఉందా?
నాకు యాక్చువల్లీ ఈ జాన్రాలో ఉండే కథలు కానీ చిన్నప్పటి నుంచి నేను ఎక్కువ దెయ్యం కథలే వినేవాడిని అండి. అండ్ చిన్నప్పటి నుంచి నేను ఎక్కువ దెయ్యం కథలు వినేవాడిని. నాకు ఈ జానర్లో కథలు, సినిమాలు జనరల్గానే బాగా ఇష్టం అండి. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలియకుండా నా జీవితంలో నేను స్కూల్లో సస్పెండ్ అయిన 2 డేస్ అది తెలియకుండా జరిగింది, ఫస్ట్ టైం జరిగింది ఆర్ ఓన్లీ టైం జరిగింది ఈ బ్లాక్ మ్యాజిక్ వల్లనే. ఓజా బోర్డు అని ఉంటుంది కదా, ఇది మాకు తెలియక అసలు ఇదేంటని మేము స్కూల్లో పిల్లలందరూ స్కెచ్లు వేసుకుని మేము ట్రై చేయడంలో టీచర్ చూసి ముగ్గురు పిల్లల్ని సస్పెండ్ చేశారు. రెగ్యులర్గా సస్పెన్షన్ పెద్ద మ్యాటర్ కాదేమో, నేను చదువుకున్న స్కూల్లో నాకు మా ఫ్రెండ్స్కి అది చాలా చాలా పెద్ద మ్యాటర్. అంటే సస్పెండ్ అయిపోయాడా ఈడు అనేది స్కూల్లోనే మారుమోగిపోయే టాపిక్ మాట. సో దానివల్ల చాలా బాధలు కూడా, ఇబ్బందులు కూడా ఫేస్ అయ్యానండి. So yeah,
Sandeep గారు, క్వశ్చన్ కాదు, మోర్ ఆఫ్ విష్ యాక్చువల్లీ.
thank you అండి,
ప్రతి సినిమాకి ఏంటంటే కష్టపడతారు, ఏదో డిఫరెంట్గా ట్రై చేస్తారు. బట్ ప్రతిసారి కొద్దిగా ఫైనల్గా మీ కష్టానికి తగ్గ రిజల్ట్ రావట్లేదు. హోప్ఫుల్లీ ఈసారి రావాలనే కోరుకుంటున్నాం.
Thank you అండి, thanks a lot అండి. ఆనెస్ట్గా ఆ ఫీలింగ్ నాకు లోపల ఉందండి, బట్ చెప్పుకుంటే బాగుండదు కాబట్టి నా తరపున మీరు చెప్పండి నేను thank you. But ఒకటి ధైర్యం ఏంటంటే, అది irrespective of the magnitude of the response to every film, ఆ నెక్స్ట్ సినిమా నేను నమ్మిన సినిమాని చేసుకోగలుగుతున్నాను, దానికి ప్రొడ్యూసర్ సపోర్ట్ చేస్తున్నారు, ఆడియన్స్ సపోర్ట్ చేస్తున్నారు, మీరు మీడియా వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ ఉంటున్నారు, అది చాలా ధైర్యం అండి. సో మీ అందరూ నాకు అండగా ధైర్యం ఉన్నంత వరకు ఇవాళ లేదా 6 నెలలు లేదా సంవత్సరం తప్పకుండా అనుకునేది సాధించడానికి ధైర్యం అయితే ఉంది. Thank you అండి.
hopeful.
సార్, డైరెక్ట్ గారు, డైరెక్ట్ గారు.
రాజేష్ గారు, రాజేష్ గారు,
సార్ చెప్పండి.
రాజేష్ గారు, ట్రైలర్ బాగుంది.
ఓకే, thank you అండి.
లాస్ట్ ఇయర్ సామాజిక వర్గంతో హిట్ కొట్టారు, మళ్ళీ హోప్ఫుల్ ఇంకో హిట్.
ఓకే, డెఫినెట్గా అందులో డౌటే లేదు. క్వశ్చన్ మార్క్ పెట్టుకోవద్దు, మీరు బ్లాక్ బస్టర్ కొడతాం.
ఓకే, పోలే అయితే all the best and congrats.
Thank you.
ఒక చిన్న డౌట్ ఏంటంటే, సంక్రాంతికి మొన్న వచ్చిన 4 సినిమాలతో పాటు 5వ సినిమా రావాల్సి ఉంది. బట్ చాలామంది ఏంటంటే అదే ఇండస్ట్రీలో ఏదో మాట్లాడి ఛాంబర్ ద్వారా ఒక అడ్జస్ట్మెంట్ చేసి ఒక సినిమాని ఫిబ్రవరి 9th పంపించారు, రవితేజ గారి ఈగల్.
Okay ఓకే.
అప్పుడు చాలామంది పెద్దలు ఏంటంటే మాకు సోలో, ఆయనకి సోలో రిలీజ్ ఇప్పిస్తానని అన్నారు. బట్ ఎందుకు మీ సినిమా కూడా అదే డేట్కి వస్తుంది?
ఇది క్వశ్చన్కి మా హీరో గారు ఆన్సర్ చెప్తారు.
నాకు బేసిక్లీ యూఎస్ఏ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది.
లేదు లేదు, నాకు అదైతే తెలుసు, ముందు డేట్ వేసారు మీరు అందరూ. బట్ సంభవ్ ఏదో అడ్జస్ట్ చేసి వాళ్ళకి సోలో డేట్ ఇస్తానన్నారు.
ఈ టాపిక్ ఈ క్వశ్చన్ అడుగుతారని ఇన్ఫర్మేషన్ మాకుండి మేము వాళ్ళు అనిల్ గారు కూడా అడిగి, సార్ నేను చెప్పాలనుకుంటున్నా నిజం చెప్పేయొచ్చా అంటే ఆయన క్లారిటీగా ఉన్నది ఉన్నట్టు చెప్పమన్నారండి. ఆనెస్ట్గా చెప్పాలంటే నేను నమ్మేది ఒక ఆనెస్ట్లీ మేము రావాలనుకున్న ఇనీషియల్గా మేము కోరుకున్న సినిమా డేటు సంక్రాంతి అండి. మేము సినిమా రెడీ అయ్యే టైంకి మేము సంక్రాంతికి వస్తే బాగుంటుందని అనిల్ గారు కూడా అనుకున్నారు. కానీ ఆ సమయానికి అందులో ఏంటి, పిల్లలకి నచ్చే సినిమా, దెయ్యాలు భూతాలు మ్యాజిక్ ఉండే సినిమా, పాటలు హిట్ అయినాయి బాగుంటుంది మన సినిమా కానీ అంటే ఇన్ని సినిమాలు వచ్చేసరికి అనిల్ గారు లేదు, నాది అది కరెక్ట్ కాదు, నేను situation correct, let's move forward అన్నారు. అప్పటికే Feb 9th కూడా డీజేటీలు వేసారు. మేము ఫోన్ చేసి చెక్ చేసుకుని ఆ డేట్ మేము రావచ్చా ఉన్నారా లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మేము డేట్ వేసామండి. మేము ఉన్న పరిస్థితులకి మార్చే అవకాశం కూడా మాకు లేదు, because is a lot running at stake. So at the same time ఇప్పుడు మీరు ఉంచే ఇంకో సినిమా ఉంది, రవితేజ్ గారు, I'm huge fan of his. ఆయన లాస్ట్ సినిమా రవితేజ్ గారితోనే, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఏమో అనిల్ గారికి పార్ట్నర్స్, నాతో సినిమా చేశారు. But somewhere they didn't, nobody mention it at press meet also కదా, మాకు కాల్స్ ఇవి రాలా. So maybe if they come and call and ask us, we'll may have a dialogue, I don't know. But మాకైతే Feb 9 చాలా ఇంపార్టెంట్ డేట్ అండి, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, తెలుసుకోవాలి.
అంటే తర్వాత ఆ ప్రెస్ మీట్లో నేనున్నా యాక్చువల్లీ, ఆ ప్రెస్ మీట్లో మిమ్మల్ని మెన్షన్ చేయడం స్కిప్ చేశారు. తర్వాత కూడా ఎవరో మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వడానికి ట్రై చేయలేదా? ఇట్లా ఇది రాజేష్ గారు చెప్తేనే బాగుంటుంది, ప్రొడ్యూసర్ కాబట్టి.
మర్చిపోయి ఉండొచ్చండి, తర్వాత అయితే ఎవరు గుర్తు రాలేదు, ఇదైతే నిజం.
తర్వాత కూడా గుర్తు రాలేదా? ఎనీవేస్ అయితే రావడమే కరెక్ట్ ఏమోలేండి.
రావటం కాదండి, 2.5 ఏళ్ళు కష్టపడ్డాం మేము వేసుకున్న డేటు, వెనక్కి వెళ్తే డేట్స్ లేవు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది thank you అండి.
Anyways all the best అండి. లాస్ట్ టైం లాగే లాస్ట్ టైం కూడా కాంపిటీషన్లోనే వచ్చారు, so all the best.
Honestly అండి, one more thing I want say right now, ఇక్కడ మీడియా వాళ్ళందరూ ఉండగా, ఆడియన్స్ ఉండగా, మీ అందరికీ నాకు చాలా పర్సనల్గా నేను హనుమాన్ సక్సెస్ చాలా పర్సనల్గా ఫీల్ అయ్యాను. For my ideology, And for the people in the film, Teja కానీ ప్రశాంత్ కానీ 3 సంవత్సరాలు ఒక సినిమాని కష్టపడి వాళ్ళు నమ్మిన దానికోసం పోరాడి తీశారండి. ప్రతి సినిమా హనుమాన్ అయిపోతే నేను చెప్పట్లా, బట్ ప్రయత్నం అలా ఉండాలని నేను నమ్మేవాడిని అండి. సో ఆ సినిమాకి అంత పెద్ద విజయాన్ని ఇవ్వడానికి చాలా చాలా ముఖ్యమైన కారణం మీరు మీడియా వాళ్ళు, మీ ఆడియన్స్ అందరూ. సో ఆ టీం తరపున నాకు నా ఉన్న love I want use stage say congratulations to entire team అండి.
సార్, డైరెక్టర్ గారు, ట్రైలర్ చాలా బాగుంది.
Sir, thank you sir.
అదేదో కొత్త లోకంలో తీసుకెళ్లారు.
Thank you.
అయితే గరుడ పురాణంలో 4 పేజీలని ఆ పురాణాన్ని ఏమైనా ఉపయోగించుకున్నారా లేకపోతే ఫిక్షన్?
అవును సార్,
అది ఫిక్షన్.
ఫిక్షన్ సార్.
అదే 4 పేజీలు అందరూ ఈ మధ్య ఆ పురాణాల మీద కథలుగుతున్నారు.
యా, అవును సార్.
చివరిలో మినుకు పురుగులు చూపించారు, అదేంటి సినిమాలో కీలకమా?
అవును సార్. యా సార్, ఇది ఒక క్యారెక్టర్ సార్, మూవీలో ఒక character.
ఒక క్యారెక్టర్ ఏదో అవతార్ టైప్లో ఏదో బిల్డప్ కొంచెం అనిపించింది, అంత కాకపోయినా.
Okay,
ఎనీహో ఈసారి మన హీరో గారు సక్సెస్ కొట్టాలని ఆశిస్తున్నా.
thank you sir, thank you.
Okay, thank you, all the best.
Thank you sir, thank you.
Okay, so.